హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే నన్నైతే పాలడుగుల స్కూళ్ళకైతే ప్రిన్సిపల్ సార్ అయితే ఫోన్ చేసిండు. నేనైతే ఇక్కడికి వచ్చిన. ఓకేనా సార్? హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఇంకా ముగ్గుల పోటీ చేసిర్రు ఇక్కడనైతే. ఇంకో ప్రిన్సిపల్ సార్ అయితే నన్ను పిలిచిండు. నమస్కారం సార్.
Thank you అమ్మా, చాలా వెల్కమ్ మాకు మా పాఠశాలకు.
Okay, okay sir.
ఇక్కడ మా దగ్గర పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా చక్కగా ముగ్గులు వేశారు. చిన్న పిల్లలు వాళ్ళకు వచ్చింది వేశారు. ఒక్కసారి మీరు ఈ ముగ్గులన్నింటిని కూడా పరిశీలించి ఎవరు అనేది మీకు తెలియదు కాబట్టి చూసి చెప్పండి. మంచి ప్రైజ్కు, మంచి ముగ్గుకు మేము ప్రైజ్ ఇస్తాము. మీ చేతిలో ఆ ప్రైజ్ ఇవ్వడానికి అందరు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. దరిదాపు 6 లక్షల మంది సబ్స్క్రైబర్ల తోటి యూట్యూబ్ను ఏలుతున్నారు. మరి మా పాఠశాలలో వచ్చే సంవత్సరం ప్రీ ప్రైమరీ పెడుతూ ఉన్నాం. ఈ ప్రీ ప్రైమరీలో చిన్నపిల్లలందరూ కూడా మా బడికి రావాలని చెప్పడం కోసం మేము వినూత్నంగా ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. మరి మీ సహకారం కూడా మాకు ఇచ్చి మేము ఎల్కేజీ, యూకేజీ పెడుతున్నాం కాబట్టి దానికి కూడా మాకు కోఆపరేట్ చేయాలని కోరుతూ ఉన్నాం.
ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకైతే very very thank you sir. అంటే చదువుకొని నన్ను ఇక్కడికి పిలిచి అసలు చదువు గురించి ఇక్కడ ఇట్లా గిఫ్ట్ల గురించి ఇక్కడ ముగ్గులు వేసిన పోటీకి పిలిచినందుకైతే నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను స్కూల్కి వెళ్ళలేదు, నాకు స్కూల్ ఎలాంటిదో తెలియదు, మేము చదువుకోలే అనమాట, మమ్మల్ని చదివిపియలే మా తల్లిదండ్రులు. చదువుకోకున్నా కానీ నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకైతే ఈ సార్కి అయితే very very thank you చెప్తున్నా సార్.
Thank you very much.
నాకు ఈ ప్రిన్సిపాల్ సార్ కాల్ చేయగానే ఫుల్ సంతోషం అనిపించింది. ఎందుకంటే నాకు కూడా ఇట్లాంటి అవకాశం వచ్చిందా, నేను కూడా ఇట్లా జనాలకు చదువుకోకుండా ఇలాంటివి చేయొచ్చా, ఇలాంటి అవకాశం ఇచ్చిర్రా అనేసి అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ ముగ్గులు అయితే సెలెక్షన్ చేసేసి ఎవరు వేసిర్రు అన్నది నాకైతే తెలియదు. సార్ కాల్ చేసిండు, ఇప్పుడు మేము వచ్చినాం. ఇవి అయితే సెలెక్ట్ చేద్దాని.
ఒకసారి ముగ్గులు అన్ని పరిశీలనగా చూడండి, అన్ని ఒక్కొక్కటి చూసండి. చిన్న పిల్లలు అంటే third class, fourth class, fifth class వాళ్ళు అందరూ కలిసి చేశారు. ఎవరనేది మీకు తెలియదు కాబట్టి మీరు చూసి జడ్జి చేయండి. మంచి ముగ్గుకు మంచి ప్రైజ్ ఇస్తున్నాం. అన్ని దగ్గరికి వెళ్ళి చూడండి అన్ని.
దారా. రండి, రండి, అందరు రండి. అంటే సంక్రాంతి గురించి వేసిరా ఇది? సంక్రాంతి గురించి అయితే మరి అది పాలు వంగింది ఏది లేదు కదా.
బాగుంది, అది సెలక్షన్.
ఇదా?
అది.
ఇది. Okay, okay. ఇవన్నీ చూడండి ఫస్ట్.
ఓకే. ఇది బాగుంది సార్.
ఓకే, దానికి ఫస్ట్ ప్రైజ్ అంటున్నారా?
First prize.
ఆ ముగ్గు వేసిన వాళ్ళు ఇక్కడ రండి, ఎవరు?
నువ్వేనా?
అమ్మా.
బాగుంది ముగ్గు అయితే, చాలా బాగా వేసింది.
మా కవరేజ్ కట్టమని.
చాలా బాగుంది
First prize goes to 8th class, Vicky and Licky.
Wow, congratulations.
Lucky, Lucky and Vicky.
ఇదిగో ముగ్గు అయితే వేసిరు కానీ చాలా బాగుంది, నీట్ గా వేసిరు అనమాట.
చేతుల మీదుగా ఒక మంచి ప్రైజ్ ఇస్తున్నాం, వారికి ఇవ్వండి. హేమలత గారు.
దా సార్, దా, దా, అడంగరా.
Thank you madam, thank you very much. మరి మా పిల్లలు ఇలాగే ప్రోత్సహించాలి.
ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి,
ఈసారి ప్రైజులు మేము ఇస్తున్నాం, వచ్చేసారి ప్రైజులు మీ వంతు.
ఓకే, ఖచ్చితంగా సార్ ఇస్తాం.
ఇలాంటి ప్రోగ్రామ్స్
మీరు నాకు ముందు చెప్పినుంటే, ఇది ముందు మాకు చెప్పినుంటే ఫస్ట్ ఇప్పుడు ఈ రోజే నేనే ఇచ్చేదాన్ని.
Okay, thank you. మాకు ఈ అవకాశము మళ్ళోసారి ఇవ్వండి.
Okay sir, okay, thank you.
Second prize మళ్ళొకసారి చేయండి.
అది పెట్టేది బాగుంది.
అక్కడ లాస్ట్
కదా.
పిట్టలు సెలెక్షన్.
ఇది next.
Second prize goes to this rangoli. Who is this? Come on, ముగ్గురు. Very good, very good. Fourth class.
Wow.
Fourth class. Come on.
అసలు టాలెంట్ అంటే.
సంప్రీతి, సాక్షిత ముగ్గురికి prize, second prize.
All the best. నువ్వు ఇంకా ఇంకా మంచిగా వేయాలి. ఇంత చిన్నగా ఉన్నారు కదా వీళ్ళు, అసలు టాలెంట్ అది. అంటే మనిషి ఎంత ఉన్నాడా ఇంపార్టెంట్ కాదు, టాలెంట్ అది మెయిన్. ఎట్లా వేసిరు చూడండి అసలు, ఎంత బాగా. ఫోర్త్ క్లాస్ అయినా కానీ చాలా బాగా ఇట్లా పికాకులు ఎట్లా వేసిరు చూడండి. అది టాలెంట్ ఉండాలి మనిషిలో. చిన్నప్పటి నుంచే లక్షణాలు మనకి తెలిసిపోతాయి అంటారు. ఇగో ఇలా ఉంటుంది అనమాట. చాలా ఈ చూడు, ఏ క్లాస్ మీరు? ఫోర్తా? వీళ్ళు చదువుకునేది నాలుగు కానీ ఎంత మంచిగా ముగ్గు అయితే వేసిర్రు, చాలా బాగా వేసిర్రు. మీరు ఇంకా ఇంకా మంచిగా ఇలాంటి గిఫ్టులు చదువులో కూడా ఉండాలి, ఓకేనా?
ఓకే. సర్కిల్ కూడా బాగా వేసారు.
ఇట్లా.
సర్కిల్ కరెక్ట్ గా మంచిగా.
చాలా చక్కగా డెకరేట్ చేయడం కూడా చాలా బాగుంది.
మంచిగా చేసిర్రు.
ఇప్పుడు ఎంత మంచిగా తయారైనా లాస్ట్ కు అందమైన బొట్టు పెడితేనే దానికి విలువ.
అంతే మరి.
సో వీళ్ళందరూ లోపటేసి దానికంటే పైన ఉన్న డెకరేషన్ కూడా దీనికి చాలా అందాన్ని తెచ్చింది.
అట్లా.
రెండు చిలకలు మూడు చిలకలు వేసాయి.
<laughs> రెండు చిలకల్ని మూడు చిలకలు వేసి.
ఓకే, నెక్స్ట్ ఇంకో థర్డ్ ప్రైజ్.
నెక్స్ట్.
అదా? ఇదేంటి sir?
Third prize goes to MPUPS Paladugu. Happy New Year 2025. Who is this? Wow. Come on, come on, come on.
వీళ్ళిద్దరా?
Eighth class students. అమ్మా, నీకు దానికి ప్రైజ్ వచ్చిందని చెప్పింది. నీకు ఈర్ష్యనా, పగనా? మొత్తం జడగొడుతున్నావు. రైట్. వీళ్ళకి prize. Eighth class students. Come on. అది కాదు, వేరే.
Thank you రా.
అది కాదు, ఇంకోటి. Rameshwari and Shravya, eighth class. Rameshwari and Shravya, third prize. Thank you.
మంచిగా ఇంకా ఇంకా ముందుకు మంచిగా వెళ్ళాలి. ఇలాంటి గిఫ్టులు మీరు చాలా అందుకోవాలి. ఓకేనా? చూడండి.
Thank you very much, madam. మీరు మా పాఠశాలకు వచ్చేసి చాలా చక్కగా అందరినీ ప్రోత్సహిస్తూ బహుమతులు కూడా ఇచ్చారు. మరి అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ కాకుండా మిగతా వాళ్ళు కూడా చాలా మంచిగా ముగ్గులు వేశారు. వాళ్ళందరికీ
చాలా బాగా వేసిర్రు అందరూ, అందరూ బాగా వేసిర్రు.
ఈ ముగ్గు వేసే వాళ్ళు ఎక్కరండి, ఒక ప్రైజ్ ఇస్తాను.
అంటే ప్రతి ఒక్కరు మంచిగా వేసిర్రు కానీ అంటే అది అది ఫస్ట్, సెకండ్ అని ఉంటది కదా సార్, ఖచ్చితంగా.
ఓకే. వీళ్ళందరికీ కన్సోలేషన్ అంటే మంచిగా ముగ్గులు వేసినందుకు ప్రోత్సాహకంగా. రెడీ.
All the best. ఓకేనా? ఇంకా మళ్ళీ సంవత్సరం మంచిగా వేయాలి.
నెక్స్ట్.
సంక్రాంతి ముగ్గుల పోటీ పెడతాం అప్పుడు, అప్పుడు వెయ్యిర్రి.
ఓకే, ఈ ఊర్లో సంక్రాంతి ముగ్గుల పోటీ పెడుతున్నారు హేమలత గారు, అందరూ పార్టిసిపేట్ చేయండి. ఈ ముగ్గు ఇది ఎవరు? Come on.
పట్టుకోరు.
Next. Thank you very much, madam. Next, ఇంకోరు. ఈ ముగ్గు ఎవరు? చిన్న పిల్లలు.
వెళ్ళండి, వెళ్ళండి.
వావ్.
వా.
ఆర్వి, సాక్షిక.
వీళ్ళకి చెప్పాలి ఫస్ట్.
దా. వీళ్ళకి ఇవ్వాలి, చిన్న పిల్లలు ముద్దు ముద్దుగా.
వావ్.
చిన్నారి చేతులతోటి అక్షరాలు కష్టం అనుకున్న చేతులతోటి అందమైన ముగ్గులు వేశారు.
ఎంత మంచిగా అందమైన ముగ్గులు వేసిర్రు.
Thank you, thank you very much, madam.
Congratulations.
ఇంకొకరు ఉన్నారు చివరికి లాస్ట్ ఆ ముగ్గు. అదెవరు? వావ్. రైట్, ఇక్కడ రండి. ఇంకొకటి ఉంది అక్కడ.
వీళ్ళెవరు?
రైట్, ఇక్కడ రండి. ఎవరిది ఈ ముగ్గు ఎవరు? Very good.
Wow.
Colour Matching.
great. చాలా బాగా వేసిర్రు.
డల్ కలర్స్ తీసుకున్నారు, అందుకే అట్రాక్టివ్ కనిపించలేదు.
డల్ కలర్ వేసిర్రు.
బ్రైట్ కలర్స్ తీసుకుంటే ముగ్గులు ఎప్పుడైనా కానీ రప్పున కనిపించాలి. Thank you very much.
Okay.
ఇంకొక ముగ్గు లాస్ట్. ఎంపీయూఎస్ పాలడుగు. Welcome 2025. Happy New Year. ఎవరిదా ముగ్గు?
మీ ఇద్దరిదేనా?
Nishasri. Good, good, good. Come on, Nishasri, have it.
Congratulations. మంచిగా వెయ్యి. ఇంకా మళ్ళీ సరి వేసినప్పుడు ఇంకా కొంచెం పెద్దగా వేసి మంచి కలర్స్ తెచ్చి నింపు, ఓకేనా?
Thank you madam, thank you very much.
Okay sir, మీరే మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకే మేము thank you చెప్పుకోవాలి సార్. దా.
స్కూల్ పేరు వస్తుందా?
ఇటు నుంచి ఇట్లా తీయటు, దగ్గరికి వెళ్ళి తీసుకొని రా.
పాఠశాలకు Come on, be quiet. Nobody can talk. ఎవరు మాట్లాడద్దు. ఈరోజు మన ప్రాథమికోన్నత పాఠశాల పాలడుగుకు విచ్చేసి మనం చేసినటువంటి ఈ రంగోలీ పోటీలలో అద్భుతమైనటువంటి వాటిని ఎన్నుకొని వాటికి బహుమతులు అందించినటువంటి మన పాలడుగు గ్రామంలో ఉన్నటువంటి యూట్యూబర్ మేడం hemalatha agriculture గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
Okay sir.
Madam గారు, మీకు దరిదాపు నాకు తెలిసి ఒక 6 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నట్టుంది.
8 లక్షల దగ్గరలో ఉన్నా sir.
Congratulation very much.
Okay, thank
8 లక్షల సబ్స్క్రైబర్లు అంటే ఈ ప్రోగ్రామ్ దరిదాపు ఒక 5-6 లక్షల మంది ఖచ్చితంగా చూస్తుంటారు.
ఖచ్చితంగా రీచ్ అవుతుంది.
మీ వ్యూస్ చూస్తున్నాను, అన్ని కేలల్లోనే ఉంటాయి, ఎంలలో రాలే ఇంకా. ఎంలలో రెండు మాత్రమే ఉన్నాయి. ఓకే, మరి ఇలాంటి ఈ అవకాశాన్ని మా పాఠశాల కేటాయించినందుకు వచ్చే సంవత్సరం మేము మా పాఠశాలలో LKG UKG start చేస్తున్నాం.
Okay sir.
LKG, English medium LKG అంటే ఈ 26 జనవరికే స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు కొంతమందితో ప్రారంభిస్తాం. వచ్చే సంవత్సరం గ్రామంలో ఉన్నటువంటి చిన్న పిల్లలందరూ కూడా, 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు, అంగన్వాడీ వయసు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మా పాఠశాలకు పంపించాలని మేము 26 జనవరి రోజు బ్రహ్మాండమైన ఓపెన్ చేస్తున్నాం. మా క్లాస్ రూమ్ చూస్తే కార్పొరేట్ స్థాయిలో నారాయణ, చైతన్య కూడా అంత మంచి క్లాస్ రూమ్ ఉండవు. అది మీకు చూపిస్తాను. మీకు మా బొమ్మలు కానీ, మా అందులో ఉన్న ఐటమ్స్ కానీ, మా ప్లే మెటీరియల్ కానీ అన్ని చూపిస్తాను. మీ తరపున ఈ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా నచ్చజెప్పి మన పాఠశాలకు, మన ఊరి పాఠశాలకు మీరు ప్రోత్సాహం ఇవ్వాలని కోరుకుంటూ మీరు ఒక 2 నిమిషాలు మాట్లాడి మా గురించి చెప్పండి.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా వరకు తోలిస్తలేరు కదా పిల్లల్ని. ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియం మంచిగా చెప్తుర్రు. అంటే మనం డబ్బు పెట్టి చదివిపిస్తేనే పిల్లలు చదువుకోరు ఎప్పుడైనా. గవర్నమెంట్లో చదివిపించినా చదువుకుంటారు, ప్రైవేట్లో చదివిపించినా చదువుకుంటారు. కానీ మనం అనుకుంటాం అన్నమాట, మన మనస్తత్వం అది ఏంటంటే గవర్నమెంట్లో చదువుకోరేమో పిల్లలు, చెప్పరేమో అని. కానీ చాలా వరకు గవర్నమెంట్లోనే మంచి చదువులు. ఇప్పుడు మా అక్క పిల్లలు అయితే అందరూ గవర్నమెంట్లో చదివిన వాళ్ళే. గవర్నమెంట్లో చదివి మా వాళ్ళు జాబులు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. అంటే మనం అనుకుంటాం అట్లా, అది మన మనస్తత్వం అంతేగాని చదివే పిల్లలు ఎక్కడున్నా మంచిగా చదువుతారు. కాకపోతే ఇంకోటి ఏంటి తెలుసా, గవర్నమెంట్లకి ఎక్కువ తోలుతలేరు పిల్లల్ని, కానీ తక్కువ మందిలో ఇప్పుడు వాళ్ళే మంచి టాలెంటర్ ఉంటుంది. ఎందుకంటే తక్కువ మంది ఉంటారు కాబట్టి ఇంకా మంచిగా శ్రద్ధ తీసుకుంటారు సార్ వాళ్ళు కానీ మేడాలు కానీ మంచిగా చెప్తారు. నాకు తెలిసినంత వరకు ఫుడ్ పెట్టడం కానీ బాగుంటుంది. ఇప్పుడు ఫుడ్ కూడా చేస్తారు కదా, ఇప్పుడు మా అక్క అంగన్వాడీలో ఇట్లా వంట చేస్తానికే పోతుంది, నేను చూస్తాను వెళ్ళి స్కూళ్ళల్లో.
ప్రతి ఒక్కరూ అదే అనుకుంటాం మనం, గవర్నమెంట్ అంటే మనం తీసుకోం కానీ జాబ్ల గురించి రావాలి అంటే గవర్నమెంట్ చదివితేనే మంచి జాబులు కూడా వస్తాయి మనకు. నాకు తెలిసినంత వరకు, నేను చదువుకోలే కానీ నాకు తెలిసిన వరకు మాత్రం నేనైతే చెప్పిన. మీకు ఎలా అనిపిస్తుంది అన్నది నాకు తెలియదు. నేను చూసింది, నేను చేసింది మాత్రం నేను చూపించింది, నేను చెప్తున్నాను అంతే sir.
Okay. Thank you madam, thank you very much. మీ ప్రోత్సాహం ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటున్నాం.
సాయి, ఒక్క నిమిషం మా సాయి మాట్లాడతాను.
అలాగే హేమలత వాళ్ళతో ఉంటా ఇంకొక యూట్యూబర్, తను కూడా తెలుసు నాకు, నేను చూస్తూ ఉంటాను. నాకు కూడా యూట్యూబ్ ఛానల్, నాకు కూడా చాలా మంది అంటే ఎంతమంది అని చెప్పను. నాది ఓన్లీ ఎడ్యుకేషన్ పరంగానే ఉంటాయి, వేరే ఏ వీడియోలు ఉండవు. పిల్లలకి సంబంధించిన యాక్టివిటీస్, మా పాఠశాలలో విద్యార్థులకు ఏం చెప్పాలి, ఎలా చెప్పాలనే యాక్టివిటీస్ మాత్రమే ఉంటాయి. మాది ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషన్ వీడియోస్ అంటే చాలా తక్కువ ఉంటుంది, మీకు తెలుసు. అందుకనే మాకు సబ్స్క్రైబర్లు యూట్యూబ్ ఉండవు. అంటే మాకు మిలియన్ వ్యూస్ ఉంటాయి కానీ సబ్స్క్రైబర్లు తక్కువ ఉంటారు. సో మరి మీరు కూడా ఒక మాట మాట్లాడి, మా కండిషన్ ఒకటే, మీ తరపున మా పాఠశాలకు 100 మంది చేరాలి.
ముందుగా అందరికీ ఇక్కడికి వచ్చేసిన సార్లకి, స్టూడెంట్స్కి అందరికీ నమస్కారాలు. నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో పనిచేసినాను. ఇక్కడ ఈరోజు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏంటంటే పిల్లల్ని స్టడీస్లోనే కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, ముగ్గుల పోటీలు పెట్టి, కైట్స్ ఫెస్టివల్ చేసి మన కల్చర్ని పెంపొందిస్తూనే సొసైటీలో పిల్లల్లో చదువులే కాకుండా ఇలాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ పెంపొందించడం వల్ల పిల్లలకు ఏమనిపిస్తుంది అంటే ఈ ఊకే స్కూల్ పోయి చదువుడు చదువుడు ఏం పోతాం రా అనే ఆలోచన ధోరణిని మార్చే విధంగా స్కూల్కి వస్తే ఇలాంటి యాక్టివిటీస్ కూడా ఉంటాయి. మామూలుగా మనం రోజులలో చూస్తూ ఉన్నాం, చిన్న చిన్న పిల్లలు చదువుకునే స్టేజ్లో ఏమంటారు అడుక్కోవడానికి వెళ్తుంటారు. చిన్న చిన్న పిల్లలు మనం చూస్తుంటాం మామూలుగా ఏదైనా పుణ్యక్షేత్రాలు కానీ ఎక్కడెక్కడ వెళ్తున్నప్పుడు. కానీ వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఇలాంటి పిల్లల్ని మనం చూసి మనం కూడా చిన్నప్పటి నుంచే స్కూళ్ళలోకి వెళ్ళి గవర్నమెంట్ పాఠశాల అంటే ఈరోజు ఈ ప్రైమరీ స్కూల్స్ కానీ సెకండరీ స్కూల్స్ కానీ పిల్లలకి ఏమైపోతుందంటే గవర్నమెంట్ స్కూల్ పోతే మనం ఎక్కువ చదువుకోలేము, మనం ఎదగలేము అనే ఆలోచన ధోరణితో వాళ్ళు ఆలోచిస్తారు. ఈ రోజులలో గవర్నమెంట్ స్కూల్కి ఎవడైతే వస్తాడో వాడు, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న విషయం మీకు తెలిసిందే. నేను ఏమంటున్నా అంటే ఎక్కడ చదువుకున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, మనం పూర్తి సమయం ఎక్కడ కేటాయిస్తామో, చదువుని మనం ఏ రోజైతే పూర్తిగా స్వీకరిస్తామో ఆ రోజు మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. నేనేమంటున్నా, ఈరోజు విద్యార్థులు ఇక్కడికి ఇచ్చేసిన విద్యార్థులు ఇలాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్తో పాటు మీరు కూడా చదువుని బాగా చదువుకొని ఉపాధ్యాయులు చెప్పిన బాటలో నడుచుకొని ఉన్నత జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఈరోజు మనకి యూట్యూబర్ హేమలత మీకు అందరికి తెలిసిందే. ఈరోజు హెడ్ మాస్టర్ Hemalatha agriculture head master సహకారంతో, హెడ్ మాస్టర్ ఒక్కటే పిలుపుతోటి మా స్కూల్కి రాండి అని చెప్పడంతో ఈరోజు మనకు హేమలత ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను ఏమంటున్నా అంటే మీకు ఒక్కటే చెప్తున్నా, హేమలతకు బ్యాడ్ కామెంట్స్ పెట్టేటోళ్ళకు నేను చూస్తే అప్పుడప్పుడు ఛానల్ ఏమంటారంటే హేమలత చదువుకోలే, హేమలత చదువుకోలే అది ఇది అంటారు. ఈ రోజు చదువుకున్న పాఠశాలకు ప్రైమరీ స్కూల్ అంటే మామూలుగా ఈరోజు ఆమె ఒక్కటో తరగతి కూడా చదువుకోలే. అలాంటిది ఈ స్కూల్కు ఒక హెడ్ మాస్టర్ పిలిచి ఈ కాంపిటీషన్స్కి మామూలుగా ఎవరిని పిలుస్తారు గెస్ట్లుగా? చదువుకున్న వాళ్ళను, కలెక్టర్లను, ఐఏఎస్లను, ఐపీఎస్లను పిలిచి అది చేస్తారు. మామూలుగా ఇంతో అంత చదువుకున్న వాళ్ళని. ఆమె ఏమి చదువుకోనామని ఈరోజు ఇక్కడ పిలిచి పిల్లలకు గిఫ్ట్లు ఇస్తున్నారంటే ఆమె మీరు గమనించండి. సో ఇక్కడికి ఈరోజు హేమలత అగ్రికల్చర్ అక్కగారిని కానీ నన్ను కానీ హెడ్ మాస్టర్ గారు పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విద్యార్థులకు ఒకటే సూచన చేస్తా ఉన్నా, ఈ చదువు, ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ తో పాటు మంచిగా చదువుని అభ్యసించి మీ జీవితాల్లో ఉన్నత లక్ష్యాలకు చేరుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Okay.
Thank you very much. Thank you అండి. హేమలత గారికి,
సాయి.
సాయి గారికి చాలా కృతజ్ఞతలు. మా మండల ప్రాథమికోన్నత పాఠశాలకు విచ్చేసి మీ సలహాలు సూచనలతో పాటు మీ ప్రోత్సాహాన్ని అందిస్తూ బడి యొక్క అభివృద్ధి కోసం మీ చేయూతనిస్తానని మాకు మాట ఇచ్చినందుకు మా పాఠశాల తరఫున మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.
Okay sir.
చదువు లేదు, చదువు లేదు అన్నారు, అందుకే ఈ చదువుకోండి అని అందరికీ చెప్తున్నారు.
అంతే. మరి చదువుకోవాలి.
చదువు కొనడం కాదు, చదువుకోండి అని అందరికీ చెప్తూ చదువు యొక్క విలువ తనకు తెలుసు కాబట్టి, ఆనాడు బాధ అనుభవించింది కాబట్టి ఆ బాధ నుంచి మీరు బయటికి వెళ్ళాలి, ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని అందుకోవాలని చెప్పి మనందరికీ ఉద్బోధించినటువంటి హేమలత గారికి అందరూ ఒకసారి గట్టిగా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
అందరూ.
Happy New Year.
Thank you, thank you.
Thank you madam, thank you very much.
Okay sir, thank you.
Lunch చేసుకొని చాలా సంతోషపడతాం.
అవునా, ఓకే.